హలో ఫ్రెండ్స్, మొత్తానికి ఈ వీడియో ఏంటంటే కామెంట్స్ కోసం అండి.
అందరికీ నమస్తే.
చాలామంది మాకు చాలా మంచిగా కామెంట్స్ చేస్తున్నారు. ఆ కామెంట్స్ వల్ల చాలా హెల్ప్ అవుతుంది. అండ్ ఇప్పుడు ఈ అమ్మాయి ఉన్న పరిస్థితికి మీ కామెంట్స్ వల్ల ఎక్కువ సజెషన్స్ దొరుకుతున్నాయి. ఆ సజెషన్స్లో మాకు చాలా చాలా చేంజెస్ ఉన్నాయి.
ఫస్ట్ కామెంట్ వచ్చేసి మనం నేను ఒక శారీస్ వీడియో చేశాను అనమాట. ఇట్లాగా నాకు సీమంతంకి ఏ శారీ వేసుకోవాలనేది కన్ఫ్యూజన్లో ఉన్నాను, నాకు చాలా తక్కువ టైం ఉందని చెప్పేసి ఒక వీడియో చేశాను. ఆ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అందువల్లే మెజారిటీ ఉన్న ఒక కామెంట్ని తీసుకొని నేను ఆ శారీ సెలెక్ట్ చేసుకున్నాను, maroon and gold combination sari. చాలామంది కామెంట్ చేశారనమాట, అక్క ఇది మీకు కొంచెం వెయిట్ అయినా కూడా మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది, చాలా తక్కువ టైం అన్నారు కాబట్టి బ్లౌజ్కి వర్క్ వచ్చేసింది కాబట్టి మీకు చాలా హెల్ప్ అవుతుంది ఇది. సో కొంచెం టైమే కదా, అడ్జస్ట్ అయిపోండి బరువైనా కూడా అని చెప్పేసి చెప్పారు. నిజంగానే చాలా మంచిగా వర్కౌట్ అయింది. అది వేసుకున్న తర్వాత వీడియోలో నిజంగా అంత అందగిచ్చేసింది ఆ శారీ కూడా.
మెయిన్ అసలు ఏంటంటే ఆ రోజు మేము బయటికి వెళ్ళామన్నమాట. షాపింగ్కి వెళ్ళామే కానీ ఆ చీరల షాప్లో ఎవరైతే ఉన్నారో అందరూ మా దగ్గరికి వచ్చేసి ఇది తీసుకుంటారా, అది తీసుకుంటారా, అది తీసుకుంటారా, చీరల షాప్ తెలిసిందే కదా, అన్నీ పరిచేశారు. అన్నీ పరిచేసిన అమ్మాయికి అది కావాలా వద్దు, ఇది కావాలా వద్దు, ఏం వేసుకోవాలా కన్ఫ్యూజన్. పెళ్ళికి కూడా అంత కన్ఫ్యూజన్ లేదు ఈ అమ్మాయి. సో ఆ రోజు మాత్రం ఎక్కువ కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంది. అండ్ మీరు ఇచ్చిన సజెషన్ వల్ల కన్ఫ్యూజన్ నుంచి బయటకు వచ్చేసింది. దాన్నైతే సెలెక్ట్ చేసుకొని వేసేసుకుంది అనమాట.
అండ్ సెకండ్ కామెంట్ వచ్చేసి మొన్న హెల్త్ బాగాలేనప్పుడు ఒక వీడియో చేసామన్నమాట. అందులో నేను కడుపు నొప్పి అనగానే చాలా మంది ధనియాల కషాయం పెట్టి అండ్ బ్రో తనకి అని అన్నారు.
అవును, అది చాలా హెల్ప్ అయిందండి. ఇప్పుడు మేము మెడిసిన్ కోసం వెళ్దామని అంటే మెడిసిన్ వేసుకోకూడదు. అండ్ ఏదైనా వామ్ వాటర్ ఉంటుంది కదా, చాలామంది ఎక్కువగా వాడతారు దాన్ని, న్యాచురల్కి సంబంధించినది. అండ్ న్యాచురాలిటీకి మనం ట్రై చేద్దామన్నా అది ట్రై చేయొచ్చా ట్రై చేయకూడదా అనే ఉద్దేశం మీద భయపడుతూ ఉన్నాం. అండ్ ఎక్కువ మంది సజెస్ట్ చేశారు, అంటే కామెంట్లో అంటే ఖచ్చితంగా ఇదేదో హెల్ప్ అవుద్ది అన్నట్టు. అండ్ మా అమ్మ మా అమ్మని కానీ వీళ్ళమ్మని కూడా అడిగి కన్ఫర్మ్ చేసుకున్నాం. చేసుకున్న తర్వాత అదైతే చాలా హెల్ప్. అంటే పది నిమిషాల్లో ఈ అమ్మాయికి తగ్గిపోతుంది. వేడి నొప్పులు వేడి నొప్పులు అంటున్నారు కదా, ఆ వేడి నొప్పులు అన్నీ అయితే మాత్రం వెంటనే తగ్గిపోద్ది. అండ్ లేకపోతే డెలివరీ వస్తుంది ఆ పెయిన్ అన్నట్టు, లేదంటే వేడి నొప్పులు ఏవైతే తగ్గిపోతాయి అన్నట్టుగా చెప్పారు. అది చాలా చాలా హెల్ప్ అయింది అనమాట. ఓవర్ నైట్ లైక్ నైట్ టైంలో కూడా ఎప్పుడైనా పెయిన్స్ వచ్చినప్పుడు వెంటనే అది పెట్టి చేసామనంటే ఒక ఫైవ్ మినిట్స్లో అమ్మాయి రికవర్ అయిపోతుంది, హ్యాపీగా నిద్రపోతుంది.
నాకైతే చాలా మంచిగా రికవర్ అయ్యాను. అంటే ఆ పెయిన్స్ ఎప్పుడు అప్పుడప్పుడు వస్తున్నప్పుడు నిజంగా ఈ కామెంట్ చాలా ఉపయోగపడింది నాకు. వెంటనే ఇతను కాల్ చేసి కనుక్కునేశాడు, అమ్మా ఇలా అంటున్నారు ఇది నిజమేనా అని చెప్పి వాళ్ళ మమ్మీతో కాల్ చేసి కనుక్కున్నాడు. అలానే మా మమ్మీకి కూడా కాల్ చేసి కనుక్కుంటే చెప్పారనమాట, ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తే అవును ఇది నిజమే, ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు అని చెప్పి తాటి బెల్లం కూడా యాడ్ చేశారు. సో ఇవి వేసుకున్న తర్వాత నాకు చాలా రిఫ్రెష్మెంట్ అనిపించింది. అంటే చాలా పెయిన్ ఉండింది అండ్ అప్పుడు డల్గా కూడా ఉన్నా కదా ఆ వీడియోలో, కొంచెం యాక్టివ్నెస్ కూడా వచ్చిందనమాట నాలో.
అండ్ మోస్ట్లీ చాలామందికి తెలుసు అనుకుంటాను, అందుకే అంతమంది ఎక్కువగా దాన్ని సజెస్ట్ చేశారు. అండ్ మీకు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసు ఉండొచ్చు, తెలియని వాళ్ళు ఉంటే ఒకవేళ అండ్ దీన్ని తీసుకోండి, ఆ పాయింట్ మాత్రం చాలా మాకు హెల్ప్ అయింది అన్నట్టు.
మాకు మంచిగా ఎక్స్పీరియన్స్ అయితే బాగుండింది దాంతో.
అండ్ ఈ సమయంలో ఇంకేమైనా మేము హెల్ప్ లైక్ ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటే మీరు చెప్పండి, మీ సజెషన్స్ మేము హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటాము. సెకండ్ ఒపీనియన్తో పాటు అండ్ మీదే ఫస్ట్ ఒపీనియన్గా తీసుకుంటాము.
అండ్ నెక్స్ట్ కామెంట్ వచ్చేసి రీసెంట్గా హాస్పిటల్ బ్యాగ్ అది వీడియో చేశాను అనమాట.
అబ్బా అదొక కన్ఫ్యూజను. అమెజాన్లో ఎన్ని ఆర్డర్లు ఉన్నాయి, అన్ని లిస్టు ఉన్నాయి, ఫ్లిప్కార్ట్లో ఎన్ని ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఎక్కడెక్కడ డిస్కౌంట్లు దొరుకుతాయి, ఎక్కడెక్కడ బయట ఆఫర్లు దొరుకుతాయి, చిన్న ఆ బొడ్డోడి అండర్వేర్ కాడి నుంచి అన్నీ మొత్తం పెట్టేసింది పట్ట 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 పట్ట.
సో దానికి కూడా చాలా మంచి కామెంట్స్ వచ్చాయి నాకు. ఏవైతే నాకు తెలియదో కొత్త కొత్తగా.
ఆ వీడియోలో నేను లేను,
అవును లేవు ఆ రోజు వేరే వర్క్ మీద.
ఇది చాలా బాధాకరమైంది. కానీ
పర్లేదులే, ఈ వీడియోకి వచ్చావు కదా, ఈ ఈ వీడియోలో కూడా మాట్లాడొచ్చు ఆ వీడియో గురించి.
మాట్లాడేసా కమాన్.
సో చాలామంది కొన్ని యాడ్ ఆన్స్ చేశారనమాట, ఇట్లాగా ఓల్డ్ కాటన్ శారీ తీసుకోండి బేబీని ర్యాప్ చేయడానికి ఉంటుందని. నిజంగా అది నేను మర్చిపోయానో లేకపోతే అది మిస్ అయ్యానో తెలియదు, కానీ మొత్తానికైతే అదొక కామెంట్ మెజారిటీలో వచ్చింది నాకు. నెక్స్ట్ కోకోనట్ ఆయిల్ తీసుకోమన్నారు, బేబీకి క్లీన్ చేసేటప్పుడు కావాల్సి వస్తుందని. అలానే మిల్క్ తాగడానికి, మీరు మిల్క్ తాగడానికి ఒక కప్ అన్నారు. తర్వాత హాట్ హాట్ వాటర్కి కానీ ఇట్లా హాట్ మిల్క్కి కానీ ఒక ఫ్లాస్క్ అన్నారు, స్లిప్పర్స్ అన్నారు. చాలా చాలా యాడ్ ఆన్స్ అయ్యాయి అనమాట. ఇవన్నీ నిజంగా ఇవన్నీ మ్యాండేటరీయే, నాకు తెలీదు, ప్లస్ మిస్ అయ్యాను, కొన్ని అయితే మిస్ అయ్యాను అండ్ కొన్ని అయితే తెలుసుకున్నాను కొత్తగా, మీ ఎక్స్పీరియన్స్ ద్వారా తెలుసుకున్నాను కాబట్టి అవి నేను తె
చాలా చాలానే ఉన్నాయండి. లైక్ ఐదు నుంచి ఆరు పాయింట్ల వరకు ఉన్నాయి. అమ్మాయి మేబీ గుర్తులేవేమో. అండ్ యాడ్ ఆన్ చేసుకోండి, ఇవి యాడ్ చేసుకోండి, అవి యాడ్ చేసుకోండి అన్నట్టుగా చెప్పారు. అండ్ అట్లా బ్యాగ్ అయితే మాత్రం ఏవైతే కావాలో అది కరెక్ట్గా దాని వరకు నింపేసింది. ఎక్స్ ఎక్స్ట్రాగా ఒక చిన్న బ్యాగ్ కూడా యాడ్ అయింది అనమాట. దాని దానివల్ల ఎన్ని వీలైనా మేము తీసుకెళ్ళడానికి రెడీగానే ఉన్నాము. అండ్ మీరు ఎంత దీని వరకు ఏమైనా సజెస్ట్ చేయగలిగితే చేయండి, ఏం ప్రాబ్లం లేదు. కారు నిండా నిండిపోయినా ఇబ్బంది లేదు. ఇప్పుడు ప్రస్తుతానికైతే అమ్మాయికి ఎంతవరకు కుదురుతుందో అంతవరకు అయితే పెట్టిందనమాట. అండ్ మీరు ఏమైనా కామెంట్స్లో ఇంకా చెప్పాలనుకుంటే చెప్పండి. అండ్ నా సైడ్ నుంచి వచ్చేటప్పటికి ఏంటంటే మాట కొంచెం తడబడుతుంది, తట్టుకోండి. జ్యూస్ చేసేటప్పుడు నేను కొన్ని చెప్పాను అనమాట రీసెంట్గా ఒక వీడియోలో. అండ్ వైఫ్కి ఇది చేయడం అనేది నా అదృష్టం అన్నట్టు. అండ్ అలానే నన్ను మర్చిపోతారేమో, మమ్మల్ని మర్చిపోతారేమో మేము వీడియోస్ చేయకపోతే అనేసి ఇంటరాక్ట్ అవుతున్నామని చెప్పిన తర్వాత, లేదండి నో ప్రాబ్లం, మీరున్న పరిస్థితికి మేము మిమ్మల్ని కన్సిడర్ చేస్తాం అన్నట్టుగా, ఓకే మర్చిపోయే ఛాన్సే లేదు అన్నట్టుగా మీరు చెప్పారండి.
మిమ్మల్ని మేము ఎప్పటికీ మర్చిపోము.
ఆ కామెంట్ అయితే మాత్రం అద్భుతంగా అనిపించింది నాకైతే.
నిజంగా ఆ కామెంట్ నిజంగా కళ్ళు దుమ్ అయ్యాయి.
అంటే ఒక కామెంట్ కాదు, అలాంటి ఒక అట్లాంటిది దాని రిలేటెడ్లోనే ఒక ట్వంటీ థర్టీ కామెంట్స్ వరకు వచ్చాయి. కామెంట్స్ ఇంతకుముందు నేను పెద్దగా పట్టించుకునేవాడిని కాదు. అట్ the same time ఏంటంటే ఎక్కువ వచ్చేవి అనమాట, ఒకటి రెండు కాకుండా ఒక వేలల్లో కామెంట్స్ వచ్చేవి కాబట్టి. అండ్ లాంగ్ ఫామ్ వీడియో కింద అంటే చాలా అంటే ఇది ఈ రీసెంట్గా స్టార్ట్ చేశాం కాబట్టి ఆ కామెంట్స్ చూసుకోవడంలో ఇవి చాలా పర్సనల్ వే దగ్గరగా ఉన్నాం కాబట్టి అవి చూస్తూ ఉన్నాం,
ఈ లో టైంలో మాకు చాలా హెల్ప్ అవుతున్నాయి అన్నమాట అవి.
హెల్ప్ అవుతున్నాయి. అందుకే ప్రతి ప్రతి కామెంట్ని కొంచెం బాగా చూసుకుంటూ ఉన్నాను. అండ్ దానికి రిప్లై ఇవ్వడానికి మోస్ట్లీ ట్రై చేస్తా. And like the heart symbol అయితే పెడుతున్నా మోస్ట్లీ, ఈ పిల్ల మిస్ అయినప్పుడు నేనైనా పెడుతున్నా అనమాట. అండ్ అలానే చాలామంది ఈ టైంలోనే ఈ ఇప్పుడు ఈ అమ్మాయి ఉన్న పరిస్థితిలోనే చాలామంది ప్రెగ్నెంట్ అయి ఉన్నారు and four months fifth month ఇట్లా ఇట్లా అంటున్నారు అనమాట. వాళ్ళందరికీ అండి చాలా మంచిగా డెలివరీ అవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ ఫోర్త్ మంత్ కావచ్చు, ఫిఫ్త్ మంత్ కావచ్చు, ఎవరైనా సరే సజెషన్స్ తీసుకోండి, అందరినీ తెలుసుకోండి. తొందరపడి ఏది పడితే అది చేయొద్దు, చాలా జాగ్రత్త పడాలి మనం. ఈ అమ్మాయి కూడా చాలా జాగ్రత్త పడుతూనే ఉంది అండ్ అలానే మీరు కూడా జాగ్రత్త పడుతూనే ఉండండి. ఇప్పుడు ఈ అమ్మాయి వీడియోస్ చేస్తుంది కదా, ఎందుకు మీరు వీడియోస్ చేస్తున్నారు, రెస్ట్ తీసుకోవచ్చు కదా అని అంటున్నారు. ఈ అమ్మాయి మోస్ట్లీ ఇంతకు ముందు షూట్ చేసిన డేటా అనమాట. అలానే ఇప్పుడు ఏంటంటే తను ఫ్రీగా ఉంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా నాకు షూట్ చేయాలనిపిస్తుంది. ఇది ఒక క్రేవింగ్ అనమాట. కొంతమందికి ఫుడ్ క్రేవింగ్ అవ్వచ్చు, కొంతమందికి ఇంకేమైనా అట్లా ఏంటంటే షూట్ చేయాలి, వీడియో చేయాలి, వీడియో చేస్తేనే నాకు హ్యాపీగా ఉంటుంది, లేదంటే నాకేదో లోటు అనిపిస్తుంది అనే ఒక క్రేవింగ్. మళ్ళీ దాన్ని మనం తీర్చకపోతే ఎలాగా, అందుకనేసి ఖచ్చితంగా నేను దాన్ని కూడా ఉండకూడదు అని చెప్పేసి నేను షూట్ చేపిస్తున్నాను. అట్ the same time ఆ అమ్మాయి చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. హ్యాపీ ఫీల్ అయిన తర్వాత మాకు బాగుంటుంది అన్నమాట. ఈ పిల్ల హ్యాపీగా లేకపోతే లోపల బేబీ కష్టం, తర్వాత కాలుతో కాలుతో ఉన్నారు, ఎప్పుడే బయటకు వచ్చిన తర్వాత తగ్గింది అనుకో కష్టం అయిపోద్ది. అందుకని
సో నిజంగా ఈ కామెంట్స్, ఈ వీడియో అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే చాలా మంది అనుకుంటున్నారు మేబీ మీ కామెంట్స్ చూస్తున్నామో లేదో అనుకొని. ఈ ఈ వీడియో మీకు ఒక ఎవిడెన్స్ అవుతుంది అనమాట, మేము ప్రతి ఒక్క కామెంట్ చూస్తున్నామని.
చూస్తున్నామండి, మోస్ట్లీ చూస్తామండి. Ninety nine percent, one percent ఏదో మిస్ అయిపోవచ్చేమో, నైంటీ నైన్ పర్సెంట్ చూస్తున్నాం.
చాలా మంది విష్ చేస్తున్నారు అనమాట, బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు, అక్క మీరు తొందరగా రికవర్ అవ్వండి అంటే. మొన్న హెల్త్ బాగాలేనప్పుడు వీడియో తీసాం కదా, ఆ వీడియో చూసి చాలా మంది బ్లెస్ చేశారు, అక్క మీరు తొందరగా రికవర్ అయ్యి తొందరగా మంచి మంచి వీడియోస్ తీసి మాకు మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారని వెయిట్ చేస్తున్నాము అని.
షూర్ అండి, ఖచ్చితంగా ఖచ్చితంగా మేము కూడా దానికోసం వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడున్న పరిస్థితి అయినా సరే ఇప్పుడు ఏం తగ్గట్లా, అప్పుడు మాత్రం ఖచ్చితంగా టూ పాయింట్ ఓ లెక్కన పరిగెత్తేస్తాం అనమాట. అండ్ అన్నిటికీ సమాధానాలు చెప్పాం అనుకుంటున్నాం. నెక్స్ట్ కామెంట్స్ చూసిన తర్వాత ఖచ్చితంగా ఈ కామెంట్ సెక్షన్కి ఇచ్చే రిప్లై వీడియో ఏదైతే ఉంటుందో అది దాంట్లో మనం ఇన్వాల్వ్ అవుదాం. And thank you.
Thank you.